మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఇటీవల కాలంలో మనందరికీ తెలుసు రకరకాల కషాయాలు రకరకాల కషాయాలు మనం చాలామంది తాగుతున్నాం. కొత్త కొత్త కషాయాలని మన ముందుకు తీసుకుని వచ్చి వాటిల్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుంటూ మన ప్రకృతి మనకిచ్చిన అద్భుతమైన ఈ మూలికలని మన చుట్టూ దొరికే వృక్షాల నుంచి మొక్కల నుంచి సేకరించి చక్కగా కషాయాలు తాగుతూ ఆరోగ్యం వైపు అడుగులు వేస్తున్న తెలుగు ప్రజలకు ఈ కషాయాల గురించి పూర్తిగా వివరిస్తాను. మనము ఈ కషాయాలు అనే ఒక పేరు పెట్టుకుని కొంచెము ఏదో అది చాలా కష్టమైనది అని అనుకుంటున్నాం. ఇందులో ఎటువంటి కష్టము లేదు. ఇంకొకటి నేను ఈరోజు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ కషాయాల మీద జరుగుతున్న కొన్ని దుష్ప్రచారాలని ఖండిస్తూ నా అనుభవాన్ని మీ అందరికీ పంచుతూ నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ పూర్తిగా అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ఈ కషాయాలు అనేవి ఏంటి అంటే, మనము బజార్లో తెచ్చుకుని గ్రీన్ టీ తాగుతున్నాం, డబ్బులు పెట్టుకొని గ్రీన్ టీ తాగుతున్నాం. ఆ గ్రీన్ టీలో ఏముంటున్నాయి? చిన్న చిన్న మూలికలు, అశ్వగంధ, కొత్తిమీర, తర్వాత ఇంకా ఇలాంటి చిన్న చిన్నవి మన ఇళ్లలో మనకు సాధారణంగా చుట్టుపక్కల మనకు కనపడుతున్న మూలికల నుంచి వాళ్ళు టీ తయారు చేసి దాంట్లో కొంచెం గ్రీన్ టీ అని పేరు పెట్టి మనకు ప్యాకెట్ ఒక ఐదు రూపాయలకి అమ్ముతూ వ్యాపారం చేసుకుంటున్నారు. ఆరోగ్యానికి గ్రీన్ టీ అని ప్రచారం జరుగుతుంది. అదే ఇంకో రకంగా ఇప్పుడు మనం కషాయాలు అని మన చుట్టుపక్కల, మన ఇంటి చుట్టుపక్కల మనకు దొరికే కష ఆకుల్ని, తర్వాత పత్రిని, రకరకాల మూలికలని, వీటిలన్నిటిని కూడా మనము ఈ రోజున కషాయాలు చేసి తాగడం తెలుసుకుంటున్నాం. ఒక్కటి ముందు గమనించండి, ఈ కషాయాలు ఏవి కూడా, ఈ ఆకులు ఏవి కూడా మందులు కాదు, మందులు కాదు, అవి మెడిసిన్స్ కానే కాదు. ఎందుకని? అవి వాటి నుంచి ఏ రసాయనాలను కలిపి మీరు తయారు చేసుకోవటం లేదు. ఎటువంటి రసాయన పదార్థాలను కలపనివే మన చుట్టుపక్కల మనకు దొరికే ఆకులు మాత్రమే మనం వాడుతున్నాం కషాయాలుగా. తర్వాత అతి ముఖ్యమైనది, ఈ కషాయాలని ఎవ్వరు, ఈ ఆకులని ఎవ్వరు, ఈ మొక్కలని ఎవ్వరు పెంచటం లేదు.
ఒక్కరు కూడా ఈ వాటిల్ని ఎరువుల్లాగా, మన పైర్లాగా, పంటలాగా పెంచటం లేదు. అవన్నీ పక్షులు ఒక చోటి నుంచి ఒక చోటికి ఆ గింజలను మోసుకెళ్ళటం వల్ల, అంటే ఆ పక్షులు ఆ పండ్లను తిని విసర్జించిన చోట ఆ మొక్కలు తయారవుతున్నాయి. రావి చెట్లని ఎవ్వరూ ఎక్కడ అదే పనిగా పెంచట్లేదు, వేప చెట్లను ఎవ్వరూ పెంచట్లేదు, రాగి చెట్లని ఎవ్వరూ పెంచట్లేదు. ఇవన్నీ కూడా మన చుట్టుపక్కల ఈ పక్షులతోని మన పర్యావరణాన్ని రక్షించటానికి దేవుడు సృష్టించిన ఒక చిన్న యజ్ఞం. ఈ యజ్ఞంలో ఎక్కడైనా మన ప్రకృతి మనకి ఈ చెట్లను విస్తరించే మార్గాలు చూపించింది. ఆ మార్గాలలో ఇప్పుడు మనకి ఆరోగ్యాన్ని సూచించి ఈ ఆరోగ్యాన్ని మీరు ఈ స్వతహాగా చుట్టుపక్కల ఉన్న మూలికలతో తీసుకోండి అని చెప్పారు. ఇందులో ఏ మొక్కకి ఎరువు వేయరు, ఏ చెట్టుకి పురుగు మందులు కొట్టరు. కాబట్టి సహజంగా ప్రకృతిలో పర్యావరణాన్ని రక్షించే ఈ మూలికలలో ఉన్న అద్భుతమైన అద్భుతమైన నివారణ కార్యక్రమాన్ని మనం కషాయం అనే పేరుతో అందుకుంటున్నాం. ఈ కషాయం ఎలా చేస్తున్నాం? నేను ఎన్నో కషాయాలు చేసి చూపించాను, నేను తాగాను, నేను తాగి మరీ మీకు చూపించాను. అంటే ఏంటి? నిస్సందేహముగా కషాయాల వల్ల ఎటువంటి అనర్థాలు లేవు. ఇవి వేడి చేస్తాయి, ఇంకా రకరకాల థైరాయిడ్ క్రియేట్ చేస్తాయి. ఇంకొకటి, ఈ కషాయాలు తాగుతున్నారా మీరు విషం తాగుతున్నట్టే అని క్యాప్షన్స్తో రకరకాల నెగటివ్ ప్రచారాలు, ఇవన్నిటిని ఖండించండి. నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను, ఈ కషాయాలని నేను ఎప్పుడో చెప్పాను, ఫస్ట్ చాలా కాలం కిందటే చెప్పాను. కరివేపాకు తినండి, కొత్తిమీర తినండి, పుదీనా తినండి, వేపాకు చిగుళ్ళు తినండి అని చెప్పాను. ఇప్పుడు అవే మనం కషాయాలు చేసుకొని తాగుతున్నాం, అంతే. కషాయాలని పేరు ఎందుకు పెట్టుకుంటారు? టీ అని పేరు పెట్టుకోండి, మీకు ఆనందమవుతుంది. టీ తాగుతున్నాను, పాలు చక్కెర వేసుకుని టీ తాగే బదులు నేను ఒక గ్రీన్ టీ, ప్రకృతి ఇచ్చిన గ్రీన్ టీ అనే పదార్థాన్ని తాగుతున్నాను అనుకుంటూ ఈ కషాయాన్ని అద్భుతంగా తయారు చేసుకుని తాగండి. దీంట్లో ఎటువంటి అపోహలు లేవు. ప్రతి మూలికలోనూ ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. ప్రతి మూలికలోనూ, మీ చుట్టూన్న ప్రతి ఆకుల్లో మనకు దొరికే ఆకులు, వాటిల్ని అన్నీ మనం వినియోగించుకోవడం కష్టం కాబట్టి ఒక సెలెక్ట్ సెలెక్షన్ ఆఫ్ కొన్ని ఆ మూలికలని మనము స్వయంగా మనం తయారు చేసుకుని ఎక్కడో బజార్లో ఏ ఏదో రసాయనాలు పెట్టి ఏదో ప్లాస్టిక్ బాటిల్లో ఇస్తున్న ఆ మందులని వాడాల్సిన అవసరం లేకుండా మనము మనముగా మనంతకు మనము ఈ కషాయాలను తయారు చేసుకుని తాగడం వల్ల ప్రయోజనమే కానీ ఎటువంటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. నేను ఖండాప ఘంటాపదంగా చెప్తున్నాను. మీరు దయచేసి ఇటువంటి అపోహలని మాని ఖండిస్తూ మీరు ఈ మళ్ళీ ప్రతి ఒక్కరికి డౌటు, మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన రాసిచ్చిన ఇంగ్లీష్ మందులు వరుసకు ఒకటి నుంచి రా రెండు మూడు నాలుగు ఐదు పది వరకు నంబర్ వేసి పది మందులు రాసిచ్చి పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, పొద్దున వేసుకున్నదే మళ్ళీ రాత్రి, మళ్ళీ రాత్రి వేసుకున్నది మళ్ళీ పొద్దున, ఇలాగా అన్నీ రాస్తే ఆ డాక్టర్ గారిని ఎటువంటి ప్రశ్నలు అడగకుండా ఆయన మీకు జవాబులు చెప్పే అవకాశం ఇవ్వకుండా చెప్పినవన్నీ వాడి బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ విపరీతంగా మన శరీరాన్ని బాధించే మార్గాన్ని ఎంచుకొని ప్రతి జబ్బుకి ప్రతి జబ్బుకి డాక్టర్ దగ్గర మందులున్నాయి అనే అపోహలో ఉండే కంటే ఈ ప్రకృతి ఇచ్చిన కషాయాలు తాగుతూ వీటి మీద సందేహాలు పెంచుకోవడం ఎందుకు అని నా ప్రశ్న. వీటి మీద సందేహాలు పెంచుకోవద్దండి. ఇవి వేడి చేయవు, ఇంకొక జలుబు రానియవు, థైరాయిడ్ని కలిగించవు, లివర్ చెడిపోదు. మీరు వేసుకున్న మందులు, మీరు వేస్తూ వేసుకుంటున్న మందులు వాటికి ప్రతి మందుకు ప్రతి ప్రతి మందుకు ఈవెన్ పారాసెటమాల్కి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ప్రతి నొప్పి మందుకు మీ మీద దుష్ప్రభావం చూపించే ఒక ఇది ఉంది. అలాగే మనం వాడుతున్న ఇతర ఆయుర్వేద హోమియోపతి మందులు ఇలాంటి వాటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని మనందరికీ తెలిసినా ఆ డాక్టర్ గారిని మాత్రం మనం ఎన్నో ప్రశ్నలు వేస్తున్నాం. ఇప్పుడు అదే మాదిరి ఎవరికి వాళ్ళు ఈ కషాయాలు అమ్మో నాకు వేడి చేస్తుంది, నాకు వేడి చేస్తుంది, నాకు వేడి చేస్తుంది. ఎక్కడ ఈ వేడి అనే మాటకు అర్థం ఏంటి? మన శరీరంలో తగినంత నీరు లేదనేది వేడి అనే స్వభావం. దానికి తగిన విధంగా చక్కగా వాటర్ తాగండి, దండిగా వాటర్ తాగండి, ఈ కషాయాలు చేసుకోండి. మరొక విషయము, కొన్ని ఆకులు తీసుకున్నప్పుడు మీరు కొంచెం శ్రద్ధగా గమనించండి. పర్టికులర్గా కానుగ ఆకు కషాయం తా తాగేటప్పుడు ఆ ఆకులు ఎంత లేత ఆకులైనా దాని మీద ఫంగస్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. మీరు మంచి ఆకులు సెలెక్ట్ చేసుకుని దాన్ని నీట్గా కడగండి. ఫస్ట్ ఆకులన్నీ శుభ్రం చేయండి. శుభ్రం చేసిన తర్వాత మాత్రమే కషాయం చేసుకోండి. ఇక్కడ మీరు పచ్చి ఆకులతో ఏది చేయటం లేదు, పచ్చి ఆకులు వాడడం లేదు. మీరు మీరు ఒక ఇటీవల జరుగుతున్న ప్రచారంలో పచ్చి ఆకులతో మీరు తిన్నారంటే మీ ఆరోగ్యం సర్వనాశనం అని ఒక ఆయన చెప్పారు. అది ఎంత అబద్ధం. ఇక్కడ మీరు పచ్చి ఆకులని ఏమీ తీసుకోవటం లేదు. మీరు తీసుకుంటున్నది ఏంటంటే ఆకులని మరిగించారు.
నీళ్లు మరిగించి అందులో ఆకులు వేశారు. కాబట్టి ఏం జరుగుతోంది ఇక్కడ? పూర్తిగా అందులో ఉన్న క్రిమికీటకాదులు, ఏదైనా సన్న సన్న ఎగ్లు, గుడ్లు ఇలాంటివి ఉంటే అన్నీ కూడా మొత్తం నిర్మూలన చేయబడతాయి. మన కంటికి కనపడని సూక్ష్మజీవులు కోట్లాది కోట్లు కోట్లు మిలియన్ల మిలియన్లు మన చుట్టూతా ఉన్నాయి. అవన్నీ మనతో మన మనతో పాటు సహజీవనం చేస్తున్నవే. దేనికి భయపడాల్సిన పని లేదు. మంచి బ్యాక్టీరియా ఉంది, మంచి వైరస్ ఉంది, మంచి ఈస్ట్ అనే పదార్థం ఉంది. ఇలాంటివి ఈ ఈ కషాయాల్లో కూడా ఉన్న ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత మీరు ఆకులని శుభ్రం చేయండి, ఎందుకంటే వాటి మీద కొంత ఫంగస్ ఇన్ఫెక్షన్లు ఉంటాయి. ఆ ఆకుల్ని శుభ్రం చేసి మట్టి దుమ్ము ధూళి లేకుండా చేసి అవి నీళ్ళలో వేసి బాయిల్ చేసి తర్వాత వడగట్టుకుని మీకు నచ్చిన విధంగా తాగండి. మిరియాల పొడి, ఉప్పు వేసుకోండి, తాటి బెల్లం వేసుకోండి, కొద్దిగా తేనె కూడా కలుపుకోండి. తేనె మంచి తేనె దొరికినప్పుడు తేనె కూడా కలుపుకోండి. లేదా ఖాదర్వలి గారు చెప్పినట్టు అలాగే తాగండి, తాటి బెల్లం వేసుకుని తాగండి. మీరు ఏ రకంగా సేవించినా మీకు మంచి జరిగేవే ఈ కషాయాలు. ఈ కషాయాలు అనే పేరు మిమ్మల్ని ఇబ్బంది పెడితే టీ, గ్రీన్ టీ, కానుగాకులతో టీ, ఆముదం ఆకులతో టీ, తమలపాకులతో టీ, తర్వాత కొత్తిమీరతో టీ, కరివేపాకుతో టీ, ఇవన్నీ వేపాకుతో టీ, ఇవన్నీ టీలు మాత్రమే. అలా అనుకుని సంతృప్తిగా హాయిగా తాగండి. మీకు నచ్చినవి మీకు రకరకాలు ఏవి దొరికితే అవి. మన చుట్టూ ప్రకృతి ఇచ్చిన ఈ సంపదని మనం సద్వినియోగం చేసుకుందాం. డాక్టర్ల చుట్టూ తిరిగేది తప్పించుకుందాం. ప్రతి ఆకుకి మంచి మంచి సుగుణాలు ఉన్నాయి. ప్రతి ఆకులోనూ అతి విలువైన పదార్థాలు ఉన్నాయి. ప్రతి మనం మన చుట్టూతా మనకు తెలిసిన ఆకులు. అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు ఇప్పుడు. సదాపాకు ఏ చాలామందికి దొరకటం లేదు. సదాపాకు అది హోమియోపతిలో ఒక అద్భుతమైన మందు, నొప్పుల మందు. రూటా గ్రావియలైన్స్ దాని పేరు, రూటా గ్రావియలైన్స్, సదాపాకు. అది దొరకటం లేదు. కారణం ఏంటంటే కొద్దిగా రేర్ హెర్బ్ అది. అందుకని దొరక దొరకని వాటి చుట్టూ వెళ్ళకండి. పారిజాతమాకు ఎలా ఉంటుంది తెలియదు, పారిజాతమాకు ఎలా ఉంటుంది చాలామందికి తెలియదు. నేను చూపించాను, మీరందరూ తెలుసుకోండి. మన చుట్టూ ఉన్న ప్రకృతి ఇచ్చిన ఈ వ సంపదని అన్వేషించండి, పెద్దవాళ్ళని అడగండి, తెచ్చుకోండి, తాగండి. తిప్పతీగ ఎన్నిసార్లు చూపించినా తిప్పతీగ ఎలా ఉంది, తిప్పతీగ ఎలా ఉంది, ఎక్కడ దొరుకుతుంది, ఎంతకు దొరుకుతుంది, ఎంత అవివేకంలో ఉన్నామో మనం అర్థం చేసుకోండి. తిప్పతీగ మన చుట్టూతా, మన ఇళ్ల చుట్టూతా, మనకి చాలా ఖాళీ ప్రదేశాలు ఎక్కడ ఉంటాయో అక్కడ పెరుగుతూ ఉంటుంది, విపరీతంగా పెరుగుతుంది, తమలపాకులా ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ చూపించాను, అయినా సందేహాలు పడుతున్నారు. ఆముదం చెట్టు ఎక్కడ ఖాళీ ప్లాట్ కనపడితే అక్కడ దొరుకుతుంది. ఇలాగ కానుగ చెట్లు, కానుగ చెట్టు తెలియని వాళ్ళని చూస్తే ఈ ఈ కాలంలో మనం ఏం చెప్పాలి? కానుగ యొక్క ఉపయోగాలు ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఇలాగ ఏ ఆకు చూసినా ఎటువంటి వేపాకు ఎక్కడ ఇవన్నీ మనం డబ్బులు పెట్టి కొనాలా? మునగాకు, మునగాకు తెలియట్లేదు జనాలకి. మునగాకు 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 ఎంత అద్భుతమైనది మునగాకు. దీనివల్ల ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి. ఈ మునగాకుతో కషాయం రోజు తాగితే మోకాళ్ళ నొప్పులు, తర్వాత ఈ L one L two L three L ఈ పేర్లు పెట్టిన జబ్బుల పేర్లన్నీ కూడా వీటితో నిరంతరం మనం ఏదో ఒక కషాయం తాగుతూ మన ఆరోగ్యాన్ని మనం సరిచేసుకోవచ్చు. దీని మీద అపోహలు మానండి. కషాయాలు మంచివి, మీ ఆరోగ్యాన్ని తప్పనిసరిగా అభివృద్ధి పరుస్తాయి. ఈ ఇలా మనం తెలుసుకుని ఇటువంటి కషాయాలని నిరంతరం మనం వాడుకోవటంలో ఐదైదు రోజులకు ఒక్కొక్కటి తాగండి. జామాకు చాలా అద్భుతమైనది. జామాకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఎన్నో ఎప్పటి నుంచో మన ఆయుర్వేద శాస్త్రంలో ఈ ఆకులన్నీ ఉన్నాయి, వీటితోనే కషాయాలు. ముఖ్యంగా హిమాలయ హెర్బల్ వాళ్ళు ప్యూర్ హెర్బ్స్ అని పేరు పెట్టి కేవలం మనకు దొరికే నల్లేరు, మనకు దొరికే పల్లేరుకాయలు, తర్వాత తిప్పతీగ, ఇలాగ ప్రతిదాని ఆకుల నుంచి ప్యూర్ హెర్బ్స్ అని పేరు పెట్టి వాళ్ళు కొద్దిగా రసాయనాలు కలిపి ఒక డబ్బాల్లో మందుల వ్యాపారం చేసుకుని డాక్టర్ రాస్తే మనం ఆ మందులు తీసుకుంటున్నాం. ఇప్పుడు మనకు చెప్పిన వాళ్ళు కూడా మహానుభావులు, ఆ వాళ్ళు చెప్పినవి కూడా మనం ఆచరించవచ్చు. కేవలం డబ్బులు ఖర్చు లేకుండా మన ఇంటి చుట్టూ పెరుగుతున్న ఈ హెర్బ్స్ని తెచ్చుకుని తులసి తాగండి, ఏమవుతుంది? రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తిప్పతీగ తాగండి, రో రోగనిరోధక శక్తి అద్భుతంగా పెరుగుతుంది. ఇలాంటి ఆకుల్ని మనం కషాయాలుగా చేసుకుని వాటిని టీ అని అనుకుంటూ హాయిగా తాగుతూ, ఏమీ సంతృప్తిగా తాగుతూ, ఇంట్లో ఇంటిల్ల పాది ఆరోగ్యంగా ఉంటూ, డాక్టర్ల చుట్టూ తిరగడం మానేస్తూ చాలా సుఖంగా హాయిగా గడపాలని అందరికీ నా విన్నపం. పూర్తిగా ఖండించండి. ఎవరు చెప్పినా కూడా ఈ నీకు ఏమైనా తెలివి ఉందా అని అడగండి. ఎందుకు అంటే డాక్టర్లు ఇచ్చే మందుల్ని నిస్సందేహంగా తీసుకుంటూ విషాన్ని లోపలికి తీసుకుంటూ మనం ధర ధర్మ సందేహాలు ఎన్నో తెచ్చుకుంటున్నాం. ఇక్కడికొచ్చి అక్కడ మాత్రం ఏమాత్రం ప్రశ్న లేదు. ఆ బయట ఉన్న ఒక లేడీ ఆ ప్రిస్క్రిప్షన్ చూసి ఎలా చెప్ ఎలా వాడుకోవాలో చెప్తుంది. మా పొద్దున ఒకటి వేసుకోండి, రాత్రి ఒకటి వేసుకోండి, ప మధ్యాహ్నం ఒకటి వేసుకోండి అని చెప్తుంది. శ్రద్ధగా వినేసి బయటకు వస్తున్నాం. కానీ ఈ ఈ ఆకుల గురించి కొత్త కొత్త సందేహాలు, మనలో మనకే విభేదాలు, ఒక క్యాప్షన్ పెడతారు ఎవరో ఏదో ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఈ ఆకు తింటున్నారా నాశనం అంటాడు, ఈ ఆకు తింటున్నారా ఒక్క రోజులో మీరు బాగవుతారంటాడు. అలాగా పైన చూసి హెడ్డింగులు చూసి మోసపోకండి, లోపలికి వెళ్ళి చూడండి, వాస్తవం తెలుసుకోండి. మంచి హెర్బ్స్ని, మంచి మూలికల్ని వాడుతూ ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకోండి. అందరికీ నా విన్నపం, చక్కగా కషాయాలు త్రాగండి, ఎటువంటి సందేహాలు అక్కర్లేదండి. Thank you very much.